గ్రామాల్లో సంక్రాంతి అంటేనే చాలా అందంగా జరుపుకునే పండుగ. ఇది ప్రత్యేకంగా ఆడవాళ్లకు ఈ ముగ్గుల పోటీ అనేది చాలా కనువిందు చేస్తూ ఉంటాయి. ఈ ముగ్గుల పోటీల్లో ఆడవాళ్ళు పెట్టే ముగ్గులు ఎలా ఉన్నాయో మొత్తం ఇప్పుడే స్టార్ట్ అయింది, ఎలా ఉందో చూద్దాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ముగ్గు స్టార్ట్ చేశారు. సంక్రాంతి అంటేనే చాలా సంబరంగా ఆడవాళ్ళకి ప్రత్యేకమైన ఈ ముగ్గుల పోటీ చాలా కనువిందు చేస్తూ ఉంటాయి. అలాగే ఈ ముగ్గుల పోటీ మా గ్రామం దగ్గరలో ఉన్న మా గ్రామంలోనే వెలుగుబంద గ్రామ పంచాయతీ వెలుగుబంద గ్రామంలో జరుగుతున్నాయి. ఈ ముగ్గుల పోటీకి వచ్చిన జనం అలాగే మొత్తం అంతా కూడా ఒకసారి అలా చూస్తూ వెళ్దాం. ఇప్పుడే స్టార్ట్ అయినాయి మొత్తం అన్నీ. ఇప్పుడు టైము వచ్చి మూడు అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళారు. సగం సగం ముగ్గులు అప్పుడే కంప్లీట్ అవుతూ ఉన్నాయి. మొత్తం నలభై ఏడు నెంబర్లుగా వచ్చాయి. మొత్తం ఒకసారి ఇప్పుడే స్టార్ట్ అయింది, మొత్తం చూసుకుంటూ వెళ్ళి తర్వాత మళ్ళీ వెనక్కి వద్దాం. ఎలా ఉన్నాయి మొత్తం కంప్లీట్ అయ్యాక ఒకసారి వీడియో తీస్తాను, కంపల్సరీగా చూడండి. ఏ ముగ్గు బాగుందో కామెంట్ చేయండి. ఇక్కడెక్కడ చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తున్నారు. అలాగే మొత్తం ముగ్గులు కంప్లీట్ అయినాయంటే నలభై ఏడు నెంబర్ కానీ చూద్దాం. ఇక్కడ స్మాల్ స్మాల్గా పెట్టారు, చూద్దాం అన్నీ చూద్దాం వరుసగా ఒకసారి. నలభై ఆరు ఏదో చిన్న తూరేగా పెట్టారు. ఇది ఏదో చిన్న పువ్వు పెట్టారు. అలాగే ఇక్కడ కూడా ఇది పర్లేదు, లడ్డూలు పెట్టారండి. ఓ ఇక్కడ పువ్వులు వచ్చినాయి. అలాగే రేకలు చల్లుతున్నారు. ఇక్కడ ముగ్గు పెట్టారు కానీ ఇంకా రంగులు వేయలేదు, రంగులు వేస్తూ ఉన్నారు. టైం అయితే అయిపోతుంది. ఇంకా ఈ మొత్తం సంక్రాంతి కుండ వచ్చి ఒకటి పొంగి, అలాగే ఇక్కడ ఏంటిది సూర్యుడు, అలాగే మొత్తం చుట్టూరు డిజైన్ బాగానే వేశారు. అలాగే తర్వాత ఇది కూడా అలాగే ఉంది. ఇక్కడ కూడా కుండ చెరుకు గడలు భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అని రాశారు. పర్లేదు, సూపర్. ఇది కూడా చూడొచ్చు. తర్వాత నెమలు పైన ఇది అలాగే ఉంది, కాకపోతే పైన నెమలు వేశారు. ఓకే, ఇవి మొత్తం కుండలు అలాగే చెరుకు గడలు మొత్తం అన్నీ రెడీలో ఉన్నాయి. చిలకలు వచ్చినాయండి, నాలుగు చిలకలు, పలుకుతలేదు కాకపోతే. ఈ ముగ్గు చూడండి, ఇది ఒకసారి గమనించవలసిన ముగ్గే. అరకు అలాగే పొలానికి వెళ్ళే రైతు ఎలాగా ఏంటి అన్నది మొత్తం అంత కాన్సెప్ట్ అది బాగుంది. తర్వాత ఈ యొక్క డిజైన్లు, తర్వాత ఇది ఒక డిజైను, ఇది ఒక అమ్మాయి పర్లేదు, ఒక అమ్మాయి వెనక్కి తిరిగి దీపం పట్టుకుని ఉంది. అలాగే చెరుకు కూడా ఇవి బాగానే ఉంది. తర్వాత ముగ్గు వచ్చి ఈ డిజైన్ చూడండి, తర్వాత రైతు మన దేశానికి వెన్నెముక అని చెప్పేసి నాగలు దున్నుతున్న ఒక ఆర్ట్ అయితే బాగా ప్రదర్శించారు. అలాగే ఇక్కడ ఇది ఒక పువ్వు కలర్ కలర్గా బాగానే వచ్చింది. అలాగే ఇక్కడ కూడా డిజైన్ పెట్టారు, మధ్యలో కుండ పాలు పొంగుతున్నట్టుని. తర్వాత ఇది మొత్తం కలర్ఫుల్గా చాలా కలర్ఫుల్ ఉంది మొత్తం డిజైనే. అలాగే మధ్యలో చుక్కలో కలుపుకుంటూ ముగ్గు పెట్టారనమాట. అది ఇది మామూలు ప్లెయిన్ ముగ్గులు పెట్టారు ఇక్కడ. ఇక్కడ ఒక్కొక్కరిది ఒక్కో టాలెంట్, మనం ఎవరిని ఏమనకూడదు. అలాగే ఇగో ఇది ఒక గమనించవలసిన ముగ్గే చూడండి, ఆర్ట్ బాగుంది, కలర్ షేడింగ్ బాగుంది. అలాగే ఈ ముగ్గు చూడండి, ముగ్గు చుక్కల ముగ్గు అంటే ఇది చూడొచ్చు, చుక్కల ముగ్గు బాగుంది. తర్వాత ఇది కూడా ఓ డిజైను, ఇది కూడా డిజైన్ పెట్టి తీసుకొచ్చారు. అలాగే ఇది ఒక పద్మములు, అలాగే లోపల ఏదో గౌన్ ఏదో ఉంది. తర్వాత ఏయో గోళ్ళు పులికూరలు ఏదో అంటారు అనుకుంటుంది ఆ ముగ్గు. తర్వాత వచ్చి ఏంటో ఇది ఒక ముగ్గు, ఇది పద్మాల ముగ్గు చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడాను. ఇందులో మీకు ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. మొత్తం చూసుకుంటూ వచ్చారు కదా, నేను లాస్ట్లో ప్రైజెస్ అయితే చెప్తాను, ఏమి వచ్చినాయి ఎవరికి వచ్చినాయి అన్నది నెంబర్లో చూసుకుని జ్ఞాపకం పెట్టుకుని ఏ ముగ్గుకి ప్రైజ్ వచ్చింది అన్నది చెప్తాను. మీకు ఏ ముగ్గు నచ్చి మీరు ఏ ముగ్గుకి అయితే ప్రైజ్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి నాకు. హ్యాపీ పొంగల్ అని రాసి బాగానే పెట్టింది అమ్మ. సంక్రాంతి శుభాకాంక్షలు శంఖం ముగ్గులతో, అలాగే చుట్టూరు మొత్తం పాలు పొంగుతున్నట్టు గంగిరెడ్లు బోర్లు అన్నీ బాగానే పెట్టింది. ఇది చూడండి, ఇక్కడ మొత్తం ఒక శివుణ్ణి వేసేసారు, శివుడు బొమ్మ. అలాగే కింద ఏమో కుండ పొంగుతున్నట్టు హ్యాపీ పొంగల్ అని రాసి పెట్టారు. ఇక్కడ మామూలుగా ఒక ఆర్ట్ వేసి సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పి డిజైన్ వేశారు. ఇదొక ముగ్గు, హ్యాపీ పొంగల్ అని రాశారు. చూసారు కదా, వారి వారి టాలెంట్ని అలాగా మొత్తం క్రియేట్ చేసి పెట్టారు. ఇగో ఇక్కడ కూడా ఒకసారి పర్లేదు బాగానే ఉంది ముగ్గు కూడా చూడండి. ఇక్కడ రంగులు వేయలేదు, మొత్తం రంగోలి. ఇక్కడ ఒక ఆవు వచ్చి మొత్తం కింద పద్మంలాగా ఏదో ఉంది మంటెట్టినట్టు. ఇక్కడ ఒక అమ్మవారిని వేశారు. మీకు ఏ ముగ్గు నచ్చిందో నాకు కామెంట్ కామెంట్లో కామెంట్ చేయండి. మొత్తం ఇలా ఉంది వాతావరణం ఇక్కడ. ఇక్కడ ముగ్గులు ఇచ్చే ప్రైజు లాస్ట్ ఇక్కడ నుంచి మనం అక్కడ నుంచి వచ్చాం కదా అది.
ఉమ్.